ఓకే, ఈరోజు మార్నింగ్ మా ఎస్ఐ మనోహరాబాద్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక వ్యక్తి వాళ్ళ ఏరియాలో గంజాయి తీసుకొచ్చి ఆ, కొంతమందికి సప్లై చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చి, ఆ ఇన్ఫర్మేషన్ మీద మా అధికారులందరికీ తెలియజేసి, ఆ, స- దీని ఎన్ ఎన్డిపిఎస్ యాక్ట్ సిస్టమ్ ప్రకారము పంచ్ విట్నెస్ని తర్వాత తీసుకొని పోయి ఈ అటు వ్యక్తిని చెక్ చేయగా, వీళ్ళ పోలీసు వాళ్ళని చూసి ఈయన ఒక ప్లాస్టిక్ కవర్ దాచిపెట్టిండు. ఇమీడియట్గా పోలీసు పట్టుకొని అతన్ని ఇంట్రాగేషన్ చేస్తే తన పేరు రంజన్ కుమార్. ఈయన ఐటీసీ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తాడు, బీహార్ స్టేట్. ఇక్కడ ఉండి ఆ, వేరే వాళ్ళ ద్వారా గంజాయి తెప్పించుకొని ఈయనకు దానికి తాగుడు అలవాటు ఉంది. ప్లస్ ఈయన కూడా కొంతమందికి తర్వాత ఏం పని చేయట్లేదు. దీనికి ఎవడో కూడా ఈ మన ఆ, ఒకడు అలవాటు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి అలవాటు చేయటం ఇవన్నీ జరుగుతుంది. అందరూ కూడా ఇన్వాల్వ్ కావాలా, అందరు కూడా దీని మీద అవేర్నెస్ కావాలా. ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు చెప్పండి, మేము ఎవరి పేరు బయటికి చెప్పము. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల ద్రోహం చేసినట్టు కాదు, ఆ సమాజానికి మీరు న్యాయం చేసినట్టుగా మీకు కూడా బాధ్యత ఉంది. డెఫినెట్గా ఇది గంజాయి లేని సమాజం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మన గవర్నమెంట్ కూడా దీని మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. దీన్ని సపరేట్గా ఒక టీజీ న్యాబ్ అని పెట్టి కొన్ని బడ్జెట్ తయారీ ఇచ్చి ప్రతి జిల్లాకు ఒక ఫోర్స్ పెట్టి మనం చేస్తున్నారు. ఇది ఇంత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయినప్పుడు పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ కావాలా, అందరు పీపుల్ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని లేకుండా చేయాలనేది దాంట్లో సంకల్ప మన గట్టి సంకల్పంతో పనిచేస్తే డెఫినెట్గా మేమైతే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ, ఎక్కడ ఏం చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా చెక్ చేసి పట్టుకోవడానికి రెడీ ఉంటాము. మీరు మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాను నేను.
విచారణలో ఇంతకుముందు వీళ్ళు ఎక్కడైనా తీసుకొచ్చినట్లు ఏమైనా తెలిసిందా సార్? ఇంతకుముందు
అది ఇప్పుడంతా ఇప్పుడు ఇంటరాక్ట్ చేస్తాం. ఎంత ఇప్పుడు దీంట్లో వీళ్ళు ప్రొఫెషనల్సే. వీళ్ళు ఒరిస్సా పోయి ఈ శ్రీధర్ సాహు అనే వ్యక్తి తీసుకొస్తాడు, ఇక్కడ అమ్ముతాడు, బొంబాయి పోయి అమ్ముతాడు, అన్నీ అదే పని వాడికి.
వీళ్ళపైన మన రాష్ట్రంలో ఎక్కడైనా కేసులు నమోదైనాయి సార్ ఇంతకుముందు?
అది అది కూడా వెరిఫై చేస్తాం. ఇప్పుడు చేస్తాం, మొత్తం డీటెయిల్ తీసి పాత కేసులు కూడా ఇన్వాల్వ్ చేసి దీని మీద ప్రాపర్గా సెక్షన్లు పెట్టి ఆ, చేయొచ్చు. తర్వాత ఈ కేసులో ఆ, మా, మ్, దీన్ని మన మనోహరాబాద్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది, సిఐ తర్వాత వాళ్ళ సిబ్బంది, తర్వాత ఇక్కడ తూఫాన్ డిఎస్పీ వీళ్ళందరూ కూడా ఎందుకంటే కష్టపడి, ఎందుకంటే మొన్ననే నిన్ననే ఒక కేసు దొరికింది మనకి. అయినా కూడా ఇమీడియట్గా మళ్ళీ ఇంత పెద్ద మొత్తంలో ఫస్ట్ టైం ఒక పది కేసులు పట్టుకోవడం మనం ఇటీవల ఆ, వీళ్ళ మీద లేదు, దొరికింది కానీ ఇంత ఎక్కువ దొరకలేదు ఇప్పుడు.
జిల్లాలో ఇప్పుడు ఇంతవరకు అంటే పది కిలోలు ఇక్కడనేనా సార్? ఇంతకుముందు ఎక్కడైనా దొరికిందా సార్ పది కిలోలు?
ఆ, ఇది ఎక్కువ.
ఇదే ఎక్కువనా సార్?
అందుకే మేము వీళ్ళని స్పెషల్గా అభినందిస్తున్నాం. ఇది ఒక లెక్క కాదు, ఇంకా పట్టుకోవాలి మనం, అందరు ఇన్వాల్వ్ కావాలి. పబ్లిక్ని ఒకటే కోరుతున్నాం, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మాకు, మేము చూసుకుంటాం మొత్తం. ఎందుకంటే ఇంతమంది ఇంత పెద్ద ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేని వర్క్ చేయలేము. మేము మా లెవెల్లో మేము చేస్తున్నాం, కానీ మీరు కూడా మాకు తోడ్పాటు చేయాలని కోరుతున్నాను. వేరే ఒక వ్యక్తి శ్రీధర్ సాహు అనే వ్యక్తి ఈయనకి గంజాయి సప్లై చేస్తాడని తెలిసింది. ఈయన ఇన్ఫర్మేషన్ మీద మా ఎస్ఐ మళ్ళీ వేరే ఇంట్రాక్షన్ చేసి మళ్ళీ సేమ్ విట్నెస్ తీసుకొని మళ్ళీ పోయి చెక్ చేస్తే ముప్పిరెడ్డిపల్లి గ్రామ శివారులో ఒక ఇంట్లో ఉన్నట్టు చెక్ చేస్తే దాంట్లో శ్రీధర్ అనే వ్యక్తి దొరికిండు. అతను శ్రీధర్ సాహు శ్రీధర్ సాహు దొరికిండు. అతన్ని ఇంట్రాక్షన్ చేస్తే అతని ఇంట్లో ఉన్న టోటల్ సిక్స్ చిన్న చిన్న కవర్స్లో దాచిపెట్టి బెడ్ కింద పెడితే ఉమ్, వాటిని తీసుకొని చెక్ చేయగా తొమ్మిది కేజీల మూడు వందల గ్రాములు దొరికింది. ఈ ఫస్ట్ మొ- ఫస్ట్ వ్యక్తి దగ్గర ఒక కేజీ దొరికింది.
మొత్తం పది.
మొత్తం పది కేజీల మూడు వందల గ్రాములు ఆ, ఈ గంజాయి ఈరోజు సీజ్ సీజ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ మన ఏరియాలో ఎక్కువగా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత కొంతమంది యూత్ పిల్లలకి అట్రాక్ట్ చేసి ఆ, ఈ ఈ ఎవరైతే ఈయన శ్రీధర్ సాహు అని ఉండో ఈయన ఒరిస్సా నుంచి తీసుకొచ్చింది. ఇది ఒరిస్సా నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చింది కూడా కన్ఫెషన్లో వచ్చింది. అది అదంతా కూడా మేము డీటెయిల్గా కేసులో రాయడం జరిగింది. ఆ, వీళ్ళు టోటల్గా పది కేజీల మూడు వందల గ్రాములు ఇప్పుడు వీళ్ళిద్దరు ఇద్దరి దగ్గర ఈరోజు మార్నింగ్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని ప్రాపర్ ఇంటరాక్షన్ చేసి వీళ్ళు ఎవరెవరికి అమ్ముతారు, ఇంకా ఎవరెవరికి ఆ, ఈ గంజాయి తాగే అలవాటు ఉంది, అవన్నీ కూడా మేము ఈ ఇన్వెస్టిగేషన్లో తర్వాత ఇంటరాగేషన్లో బయటికి తీసి ఆ, వీళ్ళ మీద ప్రాపర్ కేసు బుక్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
వాల్యూ ఎంత ఉంటుంది సార్ అది బహిరంగ మార్కెట్లో?
ఇది కేజీ కేజీ టూ ల్యాక్స్ వేస్తుంది అంతే సార్.
మన twenty
Thirty thirty thousand
thirty thousand టోటల్గా.
గ్రాముకు ఐదు ఐదు గ్రాములకు ఐదు వందలు
అయితే ఇప్పుడు వీళ్ళకి వచ్చేది ఇది టోటల్గా మూడు కేజీలు, ఇది తొమ్మిది పది కేజీలు పది కేజీలు మూడు లక్షల రూపాయలు.
హాఫ్ కేజీ పెట్టుకుంటారు.
కానీ వీళ్ళు కిందకు వచ్చేపాటికి వాడు ఐదు గ్రాములు ఐదు వందల రూపాయలు లెక్క అమ్ముతారు కాబట్టి
ఐదు వందలు.
పది లక్షలు.
ఆ, పది లక్షల వాల్యూ ఉంటుంది. మేము వీళ్ళకి మాత్రం హోల్సేల్గా వీళ్ళు తెచ్చేది మాత్రం త్రీ ల్యాక్స్ వాల్యూ ఉంటుంది.
సార్, ప్రజలకు ఏం సందేశం ఇస్తారు సార్?
ఇప్పుడు మనందరం కూడా చాలామంది, నేను మీ ద్వారా ప్రెస్ మిత్రుల ద్వారా, తర్వాత ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, చాలామంది యూత్ మనం అనుకుంటాం ఎప్పుడు గంజాయి తాగుతారు తాగుతారు అని అందరు చెప్తూనే ఉంటారు ఉత్తగా. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు ఎవరు తాగే విషయం అనేది, ఆ బస్తీలో తెలుసు ఎవరు సప్లై చేశారు. కానీ ఎవ్వరు కూడా ముందుకు వచ్చి చెప్పరు, దాచిపెట్టుకుంటారు వాళ్ళు. దాచిపెట్టుకొని బాగా ముదిరిపోయిన తర్వాత మళ్ళీ మేమే పట్టుకోవాలి పోలీసు వాళ్ళని. కనీసం మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ చెప్తే మేము ఎవ్వరం కూడా వాళ్ళ పేరు బయటికి చెప్పము. పబ్లిక్ ఇన్వాల్వ్ అయ్యి అన్ని రకాల పీపుల్ ఇన్వాల్వ్ అయితేనే దీన్ని మనం హండ్రెడ్ పర్సెంట్గా ఎరాడికేట్ చేయగలుగుతాం మనం. ఎందుకంటే యూత్ ఇవాళ రేపు ఏంటంటే చాలామంది పని చేయకుండా ఉత్తగానే ఉంటారు.
ఏం కాదు.
ఇద్దరు ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఇప్పుడు వీడు ఎక్కడి నుంచి తెచ్చాడు?
ఇద్దరు సార్.
వీళ్ళు ఒరిస్సా నుంచి
ఇటున్నాడు sir. First road Odisha sir, Bihar sir, second road Odisha sir.
తెచ్చింది, ఒరిస్సానే కదా.
Odisha sir తీసుకున్నాం.
ఫస్ట్ వాడు ఐటీఎస్ కంపెనీ పనిచేస్తాడు.
అవును సార్.
ఐడి సార్.
ఇద్దరు
ఉపాధ్యక్షుడు.
ఒక సార్.
ఇది కూర్చోండి సీఎం.
ఎందుకు?
ఈయన ఫస్ట్ వాడు రంజస్ కుమార్,
రండి.
ఐటీఎస్ కంపెనీలో డ్రైవర్.
డ్రైవర్గా చేస్తుంటారు. వాడి దగ్గర వీళ్ళు తెచ్చిన చేశారు. ఫస్ట్ వీని దగ్గర వన్ కేజీ ఉంటుంది, తర్వాత మన దగ్గర వీని దగ్గర.
ఒక నిమిషం.